కర్నూలు నగరంలోని ఇరవై మూడవ వార్డు శ్రీరామ్ నగర్ లో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఆశా డే కార్యక్రమం నిర్వహించారు. ఆశా డే సందర్భంగా సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రాన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం హెల్త్ ఆఫీసర్ డాక్టర్ దివ్యకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజలకు ఆరోగ్య సేవలు అందిస్తున్న ఆశా వర్కర్లని ప్రభుత్వ కార్మికులుగా గుర్తించాలని, ఇతర సౌకర్యాలను కల్పించాలని కోరారు. దీర్ఘకాలంగా పనిచేస్తున్న ఆశా వర్కర్లకు కనీస వేతనాలు చెల్లించాలని, కార్మికులుగా గుర్తించాలని, చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలని, పెన్షన్ ఇవ్వాలని తెలియజేశారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, ఆశా వర్కర్లకు సెలవు ఇవ్వడం లేదని, ఇంట్లో మనుషులు చనిపోయిన అనారోగ్య పాలైనా చూసుకోవడానికి అవకాశం లేకుండా సెలవులు ఇవ్వము అంటున్నారన్నారు. నెలకు నాలుగు రోజులైన సెలవులు ఇవ్వాలని, గతంలో వెయ్యి మందికి ఒక ఆశను నియమించారు. కానీ ప్రస్తుతం మూడు వేల నుండి నాలుగు వేల మందికి ఒక ఆశను నియమించి పనిభారం పెంచారన్నారు. ఈ కార్యక్రమంలో ఎం పద్మావతి, ఏ వెంకటరమణ, రమణమ్మ, T Shantikumari, P Rasool, B Narasamma, C Nagamani, R Nagamma మొదలగు వారు పాల్గొన్నారు.
ఆరోగ్య సేవలు అందిస్తున్న ఆశా వర్కర్లని ప్రభుత్వం కార్మికులుగా గుర్తించాలని, ఇతర సౌకర్య సౌకర్యాలను కల్పించాలని కోరుతున్నాము. దీర్ఘకాలంగా పనిచేస్తున్న ఆశా వర్కర్లకు కనీసం వేతనాలు చెల్లించాలని, కార్మికులుగా గుర్తించాలని, చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలని, పెన్షన్స్ ఇవ్వాలని కోరుతున్నాము. ఏఎన్ఎంహెచ్ఎం స్కీమ్ ఏర్పడి ఇరవై సంవత్సరాలు అయినప్పటికీ కనీస వేతనాలు చెల్లించలేదు. విధి నిర్వహణలో ప్రమాదవశాత్తు మరియు అనారోగ్యంతో చాలామంది ఆశా వర్కర్లు అర్ధాంతరంగా చనిపోతున్నారు. ప్రభుత్వ ఆశా వర్కర్లకు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని కోరుతున్నాము. గిరిజన ప్రాంతాలలో పనిచేస్తున్న కమ్యూనిటీ హెల్త్ వర్కర్స్లను ఆశాలుగా మార్పు చేయాలని కోరుతున్నాము. గత ఏడు సంవత్సరాల కాలంలో కేంద్రంలోని బీజేపీ ఆశా వర్కర్లకి కేవలం పదివేలు మాత్రమే పెంచింది. దేశవ్యాప్తంగా ఒకే రకమైన పరిస్థితులను ఉండాలని, కనీస వేతనాలు చెల్లించాలని కోరుతున్నాము. ప్రభుత్వం వెంటనే స్పందించి.
ఈరోజు మన శ్రీరామ్ నగర్లో ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్లో ఆశా వర్కర్లు డే జరుగుతుంది. ఇక్కడ ఆశా వర్కర్స్ డే. ఈ సందర్భంగా మన ఈ హెల్త్ ఆఫీసర్కు ఆశా వర్కర్స్ యొక్క సమస్యలను తెలియజేస్తూ రిప్రజెంటేషను డాక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అందులో ప్రధానంగా డిమాండ్స్ ఏమంటే, ఆశా వర్కర్లు చాలా కాలంగా కనీస వేతనాలు అందడం లేదు, కనీస వేతనాలు పెంచాలి. మామూలుగా ప్రతి సుప్రీంకోర్టే చెప్పింది, అంటే కార్మికులకు కనీస వేతనం ఇవ్వాలని ప్రభుత్వాలకు చెప్పినా వాటిని అమలు చేయకుండా ఈరోజు ప్రభుత్వాలు చేస్తున్నాయి. మరి తెలుగుదేశం ప్రభుత్వము అధికారంలోకి రాకముందేమో మేము అధికారంలోకి వస్తే వెంటనే ఆశా వర్కర్స్ ఏవైతే డిమాండ్స్ అడుగుతున్నారో ఆ డిమాండ్స్ అన్ని కూడా పరిష్కారం చేస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఆశా వర్కర్లకు ఎటువంటి పరిష్కారం అనేది చూపించడం లేదు తెలుగుదేశం ప్రభుత్వం. ఇప్పటికే తొమ్మిది నెలలు కావస్తుంది. అందుకనే మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం, ఆశా వర్కర్లకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలా. అట్లే వాళ్ళు విధి నిర్వహణలో పోయి వస్తున్నప్పుడు ప్రమాదాలు జరిగినా లేదా వాళ్ళకి ఏదైనా ఆపద వచ్చి ప్రమాదంతో మరణించిన వాళ్లకు ఆశా వర్కర్లకు ఇన్సూరెన్స్ సౌకర్యము, గ్రూప్ ఇన్సూరెన్స్ కల్ కల్పించాలని కోరుతున్నాం. అట్లే ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళకి ఈరోజు వాళ్ళకి అత్యవసరమై ఎవరైనా చనిపోయినా లేదా వాళ్ళ కుటుంబంలో ఎవరికైనా ఆపద ఉండి అనారోగ్యం ఉన్నా లేదా ఎక్కడికైనా అత్యవసరం పడి పోవాలన్నా ఒక్కరోజు కూడా సెలవు ఇవ్వడం లేదు. కాబట్టి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం, కనీసం నెలలో ఒక రెండు సెలవులైనా ఇవ్వాలని మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాదు, ఇప్పటికే చాలా పోరాటాలు చేస్తున్నాం, చాలాసార్లు అధికారుల దృష్టికి అర్జీల రూపంలో తీసుకుపోతున్నాం. కానీ ఇప్పటికీ స్పందించకుండా.